ఇల్లందు సింగరేణి ఎన్నికల్లో ఐఎన్టీయూసీ విజయాన్ని కాంక్షిస్తూ మంత్రి ఎమ్మెల్యే ప్రచారం. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నుంచి పలువురు ఐఎన్టీయూసీలో మంత్రి పొంగులేటి ఆధ్వర్యంలో చేరారు. ఈ సందర్భంగా ఫిట్ మీటింగ్ సమావేశంలో మంత్రి పొంగులేటి మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా ఒక చోట మినహా అన్ని చోట్ల కాంగ్రెస్ ఎమ్మెల్యేలు విజయం సాధించారు. కార్మికుల గుండెల్లో కాంగ్రెస్ ఉందని నిరూపించారు. సింగరేణి ఎన్నికల్లోనూ ఆ స్ఫూర్తి చూపించాలని, సింగరేణి ఎన్నికల్లోనూ ఐఎన్టీయూసీని గెలిపించాలని కోరారు.
మీరు నెట్టుకోబాకండి, అందరినీ కలుపుతారు. ఆడబిడ్డల అన్నదమ్ములందరికీ నమస్కారమే. మా తమ్ముళ్ళకి.
నియోజకవర్గ ఎమ్మెల్యే గారు
ఎస్ సురేష్ గారు, సర్వే డిపార్ట్మెంట్. ఎం నర్సయ్య గారు, సర్వే డిపార్ట్మెంట్. ఈ లక్ష్మీనారాయణ గారు, సర్వే.
అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, గతంలో ఉన్న ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చేసి ఒక్కడు కూడా పనిచేయని పరిస్థితి ఆనాడు ఉండే. తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం వస్తేనే కార్మికులు, కర్షకులు అందరూ కూడా సుఖంగా బాగుంటారని చెప్పి మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంతో పాటు ఎల్లవరు కూడా పెద్ద ఎత్తున విజయాన్ని అందించిన కార్మికులందరూ కూడా మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు. మీరొక్కడే గుర్తుపెట్టుకోవాలి, పైన రాష్ట్రం ఉంది, అన్న సీనన్న గారు మంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యేగా నేనున్నా. కార్మికులు ఎలాంటి ఇబ్బంది జరిగే పరిస్థితి జరగనివ్వం. ఏ ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా పరిష్కరించే బాధ్యత తీసుకొని కార్మిక శ్రేయస్సు కోసం, కార్మిక సంక్షేమం కోసం ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వంతో పాటు అన్న మంత్రి గారు కూడా ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పకుండా 25వ తారీఖు జరిగే ఎన్నికల్లో గడియారం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాకుండా చాలా మంది కూడా మోసాలు చేసి కార్మికులు ఇబ్బంది పెట్టి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి అదేవిధంగా ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి మరి కార్మిక సంఘాన్ని గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ కార్యకర్తలందరూ కూడా బాధ్యత తీసుకొని పనిచేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి కార్మిక మిత్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గడియారం గుర్తుపై ఓటు వేసి మరి గెలిపించాల్సిన బాధ్యత అని చెప్పి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నా. జై ఐఎన్టీయూసీ. గడియారం గుర్తునే.
ఓట్లు ఎన్నయ్యా అంటే 1198 ఓట్లుండే. ఈనాడు ఎన్నున్నాయంటే 599 ఓట్లున్నాయి. అంటే సగానికి సగం ఇక్కడ ఉద్యోగస్తులు రిటైర్డ్ అయిపోయారా, ఇంకొక దగ్గరికి వెళ్ళిపోయారా అనేది. దీన్ని బట్టి చూస్తే ఏమనిపిస్తుందంటే ఆనాడు 2015లో సింగరేణిలో ఉన్న మొత్తం ఓట్లు 52,000 చిల్లర, ఈనాడుంది 39,000 చిల్లర. అంటే గడిచిన 5 సంవత్సరాలలో సింగరేణి ఉద్యోగస్తులు సుమారు 14,000 ఉద్యోగాలు కనుమరుగైపోయాయన్నది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎన్నికలప్పుడు చెప్పాం, తెలంగాణ రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాలలో 2 లక్షల ఉద్యోగాలు ఖాళీ అయ్యాయని చెప్పాం. గడిచిన 10 సంవత్సరాలలో నామమాత్రంగా కొన్ని ఉద్యోగాలే గత ప్రభుత్వం వారి నచ్చిన వారికి ఇచ్చుకుంది. ఇందిరమ్మ రాజ్యంలో రాజ్యం వచ్చిన మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేశాం. 100కి 100% 2 లక్షల ఉద్యోగాలు పూర్తి చేసే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. దాంట్లో మన సింగరేణి కూడా ఉంటుందని కూడా చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను నేను. అంతేకాదు, ఏదైతే తమ్ముడు నా కార్మిక సోదరులు ఆందోళనకి గురవుతున్నారో ఈ బొగ్గుట్లో ఉన్న కార్మికులు, మీరు భయపడాల్సిన అవసరం లే. ఈ జేకేసీ ఓసీ ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో ఈ ప్రభుత్వంలో 100కి 100% దీనితో పాటుగా ఇంకొక ఓపెన్ మైన్ కూడా ఉంది. పిక్ చేసి గడియారం గుర్తు మీద చేసి మంచి మెజార్టీతో మన సంఘాన్ని గెలిపించుకునే దాంట్లో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని ఈ వేదిక మీద నుంచి మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చివరగా ఒకటి చెప్తున్నాను, ఏదైతే పోరాటాలు చేస్తున్నామనే పార్టీలు, ఏదైతే పగలదీశామని చెప్తున్న పార్టీలు, ఈ రెండు పార్టీలతో ఈ రాబోయే 5 సంవత్సరాలే కాదు, మీ దీవెనలతో రాబోయే 20 సంవత్సరాల వరకు.